నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 November manufacturing, 2019 July registration, హోండా company WRV VX top end model, push button start వస్తుంది, auto climate control AC, sun roof వస్తుంది, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, cruise control, voice commanding, alloy wheels వస్తాయి. కేవలం 1,00,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. 1.5 litre petrol engine ఇది. ABS brake వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 7,25,000, బార్గెనింగ్ ఉంది. హోండా WRV top end model, customer ధర 7,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మనం మార్చుకోవడానికి మన దగ్గర 1,00,000 రూపాయల వరకు ట్యాక్స్ వస్తుంది. తెలంగాణ రేటు, తెలంగాణ, ఆంధ్ర ఎక్కడైనా మార్చుకోవచ్చు, ఎందుకంటే ఢిల్లీ నెంబర్ కాబట్టి పేపర్లు అన్ని దొరుకుతాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినలే. 98,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. గ్లాసులు ఏవి మారలేవు. సన్ రూఫ్ కానీ, బానెట్ కానీ, డిక్కీ కానీ, డోర్లు కానీ ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం original. 1.5 litre petrol engine, sorry, diesel engine, 6 speed gear box ఉంటుంది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి. Auto climate control AC, push button start వస్తుంది. కస్టమర్ ధర 7,25,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. బండి మొత్తం తమ్ముడు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపెడతాడు, చూడండి.
ఫస్ట్ కూడా పెట్రోలే అన్న.
పెట్రోల్ అన్న.
ఇది పెట్రోల్ బండి కాదు సార్, డీజిల్ బండి. Right apron okay, chassis position okay. Bonnet పట్టి నుంచి వెళ్ళి బంపర్ నుంచి పడితే వెనక బంపర్ దాకా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది సార్. ఎక్కడ పాన కూడా పెట్టలేదు ఇప్పటి వరకు.
లీకేజ్ లేదు.
ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఏం రాలేదు ఇప్పటి వరకు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 95,000 తిరిగింది. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్. డీజిల్ బండి, 2018 model, WRV top end variant sir. ఇక్కడ BI code, BI. Steering volume controls, two air bags వస్తాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంది. రివర్స్తో సెవెన్ గేర్స్ ఉంటాయి. 98,419 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు సార్. గ్లాసులు అన్నీ ఒరిజినలే. BI code. BI code. ఏ డోర్ కూడా రస్ట్ రాలేదు, ఏ డోరు డ్యామేజ్ కూడా కాలేదు, డెంటింగ్ పెయింటింగ్ కూడా కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. WRV ID Tech VX top end variant. కంపెనీతో నచ్చిన పంచింగ్తోనే ఉంది. ఎక్కడ కూడా ఇప్పడం కానీ అవి ఏం జరగలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. డిక్కీ కూడా చూసుకోరి, డిక్కీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు.
లోపల బాటం కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. కంప్లీట్ డిక్కీ లోపల కూడా మంచిగా ఉంది సార్, ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా దగ్గర దగ్గర 50-60% వరకు ఉన్నది stepney tyre. హోండా WRV ID Tech VX top end variant, sun roof కూడా ఉంటుంది బండికి. రివర్స్ కెమెరా. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాసులు కూడా అన్ని వర్జన్. ఏడా రస్ట్ రాలేదు బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 98,419 తిరిగింది. BI code. Sun roof. Complete track ఉంది సార్. 98,419 తిరిగింది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్. ఇది డీజిల్ వేరియంట్ సార్. ఇది హోండా WRV ID Tech VX top end variant, two air bags, steering volume controls, sun roof sir. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.
ఒకవేళ మీరు బండి కొనేది ఉంటే ఏమైనా అడ్వాన్స్ పంపురి బండ్లు.